దుగ్గిరాల పంట నమోదుపై ఈకేవైసీ చేయించుకోవాలని వ్యవసాయ అధికారిని పి శిరీష తెలిపారు.
దుగ్గిరాల మండలంలో సుమారు 22,000 ఎకరాల్లో వరి, మినుము మరియు ఇతర కూరగాయ పంటలు, అరకు, పసుపులు ఇవన్నీ కూడా పండించడం జరుగుతుంది. వీటన్నిటికీ కూడా పంట నమోదు ప్రక్రియ ఆల్మోస్ట్ అయిపోయింది. ఈ పంట నమోదు చేయించుకున్నటువంటి రైతులందరూ కూడా తప్పనిసరిగా ఈకేవైసీ చేయించుకోవాలి. మనం ఈకేవైసీ చేయించుకున్నట్లయితేనే రేపు ప్రభుత్వం నుంచి అందించేటటువంటి పంట నష్ట పరిహారం కానీ, ఇన్సూరెన్స్ కానీ, ధాన్యం కొనుగోలు కానీ, ఏ ఇతర లబ్ధి చేకూరాలన్నా కానీ పంట నమోదుకు ఈకేవైసీ అనేది తప్పనిసరి. ఇంకా మన దుగ్గిరాల మండలంలో 2000 ఎకరాలకి ఇంకా ఈకేవైసీ చేయించుకున్నటువంటి రైతులు ఉన్నారు. రేపటితో ఈకేవైసీకి గడువు ముగుస్తున్నందున ప్రతి ఒక్క రైతు కూడా ఈకేవైసీ చేయించుకోవాలి. వాళ్ళ ఆధార్ కనుక మొబైల్కి లింక్ అయ్యి ఉంటే మనం ఓటీపీ ద్వారా ఈకేవైసీ చేయించుకోవచ్చు. ఇంకా మిగిలిపోయినటువంటి రైతులు అంటే ఓటీపీ రాక, మొబైల్ లింక్ కాక అటువంటి రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు సాగు చేస్తున్నటువంటి గ్రామంలో సంబంధిత రైతు సేవా కేంద్రంలో విఏఏని సంప్రదించి తప్పనిసరిగా రేపు సాయంత్రం లోపు ఈకేవైసీ చేయించుకోవాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.